అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను single tube కనుక ఉంటే పిల్లలు pudatara లేదా, లేదు అంటే ఒకసారి మనకి ectopic pregnancy వచ్చి ఒక ట్యూబ్ రప్చర్ అయ్యి అది తీసేస్తే మళ్ళీ కనుక మనము కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా, ఒకవేళ ఉంటే ఆ పిల్లలు హెల్తీగా ఉంటారా లేదా, లేదు మాకు ముందు నార్మల్ డెలివరీ అయ్యింది, అయిన తర్వాత ఎక్టోపిక్ వచ్చి మాకు రప్చర్ అయ్యింది, అది మనకి ఓపెన్ సర్జరీ చేసి తీసేశారు ట్యూబు, మళ్ళీ మనకి కన్సీవ్ అవుతామా, అయిన తర్వాత మనకి నార్మల్ డెలివరీ అవుతుందా లేదా అనే విషయాల గురించి అయితే నేను మీకు క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. మీ డౌట్స్ అన్నీ కూడా ఇందులో క్లారిఫై అయిపోతాయి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి అయితే లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. చాలామందికి డౌట్ ఉంటుందన్నమాట, ఒకసారి ectopic pregnancy కనుక వచ్చి ఒక ట్యూబ్ రప్చర్ అయ్యి తీసేస్తే కనుక ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవైతే తగ్గుతాయి, కానీ కన్ఫామ్గా మనం మళ్ళీ కన్సీవ్ అవ్వమా అంటే కాదండి, అవుతాం. బట్ రెండు ట్యూబ్లు ఉంటే మనకి 50-50 ఛాన్సెస్ కాబట్టి 100% మనం కన్సీవ్ అవుతాము. అయితే ఏంటి అంటే ఒక్క ట్యూబ్ ఉంటే ఆ పర్సంటేజ్ అంటే మనం కన్సీవ్ అయ్యే పర్సంటేజ్ అయితే తగ్గుతుంది, కానీ అస్సలు మనం ప్రెగ్నెంట్ అవ్వము అనేది అయితే మీరు అటువంటి అపోహలు ఏం పెట్టుకోకండి. ఒక ట్యూబ్ రప్చర్ అయ్యి మనకి తీసేస్తే కనుక కంపల్సరీ మనకి మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయి. దానికైతే మీరు ఏమీ ఇబ్బంది అయితే పడాల్సిన అవసరం అయితే లేదు. అయితే మరి ఇలా కొంతమందికి జరుగుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను అంతే. ఫస్ట్ మనకి నార్మల్ డెలివరీ అయ్యింది, పాప బాబు పుట్టాడు నార్మల్ డెలివరీ. అయితే దాని తర్వాత మనకి ectopic pregnancy వచ్చింది, ట్యూబ్ రప్చర్ అయ్యి తీసేశారు అనుకోండి. ఆ తర్వాత కనుక మళ్ళీ మనము కన్సీవ్ అవుతే కనుక మన బేబీకి ఎటువంటి ఇబ్బందులు లోపాలు అనేటువంటి అయితే ఏమీ ఉండవండి. ఏమీ కంగారు కూడా పడకండి. ముందు మనకి నార్మల్ డెలివరీ అయ్యి తర్వాత ఎక్టోపిక్ వచ్చి ఆ ట్యూబ్ కనుక తీసేస్తే మళ్ళీ మనకి ఆపరేషన్ అయితే పడదండి, ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అవుతుంది. ఎందుకు అని అంటే దీనికి ఈ ఆపరేషన్కి దానికి అసలు ఎటువంటి సంబంధం అయితే ఉండదన్నమాట. మనకి ముందు గతంలో నార్మల్ డెలివరీ అయ్యింది, ఈ రప్చర్ అయిన ట్యూబ్ తీయడానికి మనకి ఎటువంటి సర్జరీ చేసినా అంటే ఓపెన్ సర్జరీ చేసినా సరే మనకి నెక్స్ట్ మనం మళ్ళీ కన్సీవ్ అయినప్పుడు అంటే ప్రెగ్నెంట్ అయినప్పుడు మనకైతే ఆపరేషన్ అయితే చెయ్యరండి. కంపల్సరీ మనకి నార్మల్ డెలివరీనే చేస్తారు. ఎందుకు అని అంటే యూట్రస్పై మనకి ఎటువంటి అంటే గర్భసంచి మీద మనకి ఎటువంటి కుట్లు అనేవి అయితే పడవు. ఓన్లీ మనకి ఓపెన్ చేసి ఆ ట్యూబ్ని అంటే రప్చర్ అయిన ట్యూబ్ని తీసి మనకి స్టమక్ అనేది క్లీన్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి దీనికి దానికైతే సంబంధం ఉండదండి. ఒకవేళ ఇటువంటి సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళకైతే మట్టుకి కంపల్సరీ నార్మల్ డెలివరీనే చేస్తారు. అలా కాకుండా ముందు మనకి గతంలో ఒక బేబీ ఉండి ఆ బేబీకి ఆపరేషన్ చేసి తీసి తర్వాత ఎక్టోపిక్ వచ్చి మళ్ళీ కనుక కన్సీవ్ అయితే అప్పుడు మళ్ళీ దానికి C-సెక్షన్ చేస్తారండి. దానికైతే నార్మల్ చేయరు. బట్ అలా కాకుండా మనం గతంలో మనము ప్రెగ్నెంట్ ఒక బేబీ మనకి నార్మల్ డెలివరీ అయ్యి తర్వాత ఎక్టోపిక్ వచ్చి దాని తర్వాత మళ్ళీ మనం కన్సీవ్ అయితే కనుక మనకి కంపల్సరీ మనకి నార్మల్ డెలివరీనే చేస్తారు. బేబీకి కూడా ఎటువంటి డిసీజులు ఎటువంటి లోపాలు అయితే అనేవి అస్సలు ఉండవండి. ఈ వీడియోలో నేను ముఖ్యంగా ఏం చెప్పాలనుకుంటున్నానంటే single tube ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కన్సీవ్ అవుతారు. అయితే ట్యూబ్స్ ఏమన్నా బ్లాకేజెస్ కానీ లేదు అంటే ఏమైనా ఇబ్బంది ఉంటే మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. బట్ ఇలా ఎక్టోపిక్ వచ్చి మనకి single tube కనుక ఉంటే కంపల్సరీ మనం కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువే ఉంటాయి. దానికైతే మీరు ఏమీ వరీ అవ్వకండి. పుట్టబోయే పిల్లలు కూడా హెల్తీగానే పుడతారు. సో దీని గురించి మీరు ఏం వరీ అయితే అవ్వకండి. Thank you for watching.